ఇప్పుడు ఏంటి ఆ శివస్వామి గారు?
అయితే మాట్లాడే వాళ్ళ లిస్ట్ లో మీ పేరు అది రాయలేదు వాళ్ళు.
ఆ, కాదు ఇప్పుడు నన్ను పిలిచింది ఎవరు?
ఆ, ఆ, మనల్ని పిలిచింది ఊరుబండి కృష్ణమూర్తి గారని. ఆ
నువ్వు నాతో మాట్లాడిచ్చావు కదా నాన్న.
హైందవ శంఖారావం దానికి ఆయన ధర్మదీక్షా సేవకి నగర ప్రచారక అనమాట ఆయన.
నువ్వు నాతో మాట్లాడిచ్చింది ఎవరితో?
ఆయన కృష్ణమూర్తి గారితోనే మాట్లాడించాను మీకు.
మాట్లాడిచ్చావు, ఆయన పిలిచారు, నేను వస్తా అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, ఇప్పుడు ఏమిటి?
అదేనండి, వాళ్ళు మనల్ని మీకు కొంచెం ప్రిఫరెన్స్ ఇవ్వలేదన్న బాధ ఉంది మాకు. అందువల్ల
ప్రిఫరెన్స్ అంటే ఏంటి ఇప్పుడు?
వాళ్ళు
ఇప్పుడు నన్ను పిలవమని ఆయన చెప్పలేదా?
మొత్తం 100 మంది స్వామీజీలు అని చెప్పి చెప్పారండి.
కాదు నాన్న, ఇప్పుడు రాధా మనోహర్ స్వామిని పిలవండి అని ఆయన చెప్పారా చెప్పలేదా?
చెప్పిన తర్వాత ఆ, శివస్వామి గారు చెప్పలేదండి. వాళ్ళు ఏంటంటే ఇట్లా పెద్దల్ని పిలుద్దాము, స్వామీజీలని పీఠాధిపతుల్ని పిలుద్దాం అంటేనే
అదే లిస్ట్ ఉంటుంది కదా నాన్న.
లిస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు వాళ్ళు. నేను
ఇప్పుడు నన్ను పిలవాలని మీకు అనిపించింది,
నాకు అనిపించిందండి.
మీరు పిలిచేశారు.
నాకు మీ మీద ఉన్న మీ మీద ఉన్న ప్రేమ అభిమానాలతోటి నేను మీ పేరు సజెస్ట్ చేశాను.
ఓకే.
అయితే మీ నెంబర్ ఉంది నా దగ్గర అని చెప్పాను. చెప్పిన తర్వాత ఇట్లా పిలుద్దాం అనుకున్నాము, పిలిచాం.
ఓకే.
పిలిచిన తర్వాత ఇట్లా వాళ్ళ లిస్ట్ లో ఇట్లా మనోహర్ దాస్ గారి పేరు రాలేదు పాము, అది ఇది అని చెప్పి ఆయన కృష్ణమూర్తి గారు చెప్పారు.
ఆ, ఆ,
పొద్దున ఈ రోజు పొద్దునే చెప్పారు.
ఆ,
చెప్పి పవను ఇట్లాగా మనం వేరే కార్యక్రమం స్వామీజీతో సపరేట్ గా వేరే కార్యక్రమం పెట్టుకొని పిలుద్దాము అని చెప్పి చెప్పారండి పొద్దున.
ఆ. ఓకే, మరి పొద్దున్నే అన్నప్పుడు మరి పొద్దున్నుంచి ఏం చేస్తున్నావు?
ఆ విషయం మీరు ఒక నెంబర్ ఇచ్చారు కదా, ఆయనకి ఫోన్ చేసి చెప్పాం.
ఆ, ఆ.
చెప్తే మీకే డైరెక్ట్ గా చెప్పమన్నారు అన్నమాట.
మరి చెప్పలేదు నాకు.
మీకు ఫోన్ చేశానండి ఇందాక సాయంత్రం చేశాను నేను ఫోన్.
అవును, ఇందాకెందుకు, పొద్దున్న కదా జరిగింది.
అవును, పొద్దున్న జరిగింది ఇది.
మరి పొద్దున్న చెప్పచ్చు కదా.
అంటే కృష్ణమూర్తి గారి ద్వారానే ఫోన్ చేయిద్దామని చెప్పేసి కృష్ణమూర్తి గారి ద్వారా ఇన్వైట్ చేయించాను కదా, ఆయన ద్వారానే చెప్పిద్దామని అనుకున్నానండి నేను.
ఉమ్. ఏం పర్లేదు, రేపు పొద్దున్న మనకు బయట లేదు.
ఆ,
ఆనందో బ్రహ్మ. నేనే.
ఉమ్.